కర్నూలు మండలం ఇందిరమ్మ కాలనీలో ఇంటింటికి ప్రచారం నిర్వహించిన కోడుమూరు YCP ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ డా.ఆదిమూలపు సతీష్, మాజీ ఎమ్మెల్యే కొత్తకోట ప్రకాష్ రెడ్డి. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జగన్ మాట ఇచ్చిండంటే తప్పక నెరవేరుస్తారని, గతంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ఘనత జగన్ గారిది అని అన్నారు. అలాగే మొన్న విడుదల చేసిన మేనిఫెస్టో కూడా రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎంత, ఉద్యోగులకు చెల్లించాల్సిన జీతభత్యాలు ఎంత, సంక్షేమ బడ్జెట్కు అయ్యే ఖర్చు ఎంత అనేది దృష్టిలో పెట్టుకుని చేయగలిగింది మాత్రమే చెప్పాడని, తప్పక పథకాలన్నీ నెరవేర్చుతాడని, పేదవారికి లబ్ధి చేకూర్చుతారని అన్నారు. చంద్రబాబు లాగా మాయమాటలు చెప్పి, అడ్డగోలు దొంగ హామీలు ఇచ్చి, గతంలో మోసం చేసినట్లు మళ్లీ చేయాలని చూస్తున్నాడని, కావున చంద్రబాబుకు, అతని కూటమి అభ్యర్థులకు డిపాజిట్లు కూడా రాకుండా తగిన బుద్ధి చెప్పాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఇంటికే జగనన్న వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్లు అందిస్తే, కావాలనే కుట్రలు చేసి కేసులు వేసి, అవ్వతాతలను కార్యాలయాల చుట్టూ తిరిగేలా చేసిన చంద్రబాబుకు తగిన గుణపాఠం చెప్పాలని ప్రజలను, అవ్వతాతలను కోరారు. అలాగే కోడుమూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.